మా నాన్న లోకోటి చందర్ అలియాస్ రవి ప్రభాకర్ స్వామి, తెలంగాణలో పడకల స్వామిగా పేరు పోయింది నాన్నది. ముందుగా నేను మాట్లాడదలుచుకునే రెండు విషయాలు చెప్పే ముందు, విప్లవోద్యమంలో అసువులు బాసిన వేలాది మంది అమరవీరులకు, దాంట్లో భాగంగా మా కుటుంబం నుంచి ఉద్యమంలోకి వెళ్ళి పాలక వర్గాలు సృష్టించినటువంటి ఒక అనివార్యమైన యుద్ధంలో తమ తుది శ్వాస వరకు పోరాడుతూ ఉద్యమమే ఊపిరి అని ప్రజల మేలు కోరి తమ చివరి శ్వాస వరకు కొట్లాడి ప్రాణాలు అర్పించిన అసువులు బాసినటువంటి నా కన్న తల్లి సులోచన. అలాగే ఈరోజు నా కళ్ళ ముందు, నా కుటుంబం, నా ఊరి, నా గ్రామ ప్రజల ముందు, తెలంగాణ ప్రజల ముందు నిర్జీవ శరీరంగా మన ముందున్నటువంటి నా తండ్రి లోకోటి చందర్ అలియాస్ ప్రభాకర్కి నా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, తెలంగాణ ఒకనాడు కరుడుగట్టిన భూస్వామ్య వ్యవస్థతో కొట్లాడిందని గత చరిత్ర మనందరికీ తెలిసిందే. 1980-90ల కాలంలో దాంట్లో భాగంగా ఈ ఇస్రోజివాడి గ్రామంలో కూడా భూస్వాములు, పెత్తందారులతో జరిగినటువంటి ఆందోళనల్లో భాగంగా ఇక్కడ విప్లవోద్యమం చేరుకుంది, ప్రజల్ని సంఘటితపరిచింది, సంఘాలు నిర్మించింది, రాడికల్ యూత్ లీగ్ ఇతరత్ర సంఘాలను కూడా ఇక్కడ నిర్మించింది. ఆ సమయంలో 80-90 ప్రాంతంలో మా నాన్న ఆర్వైలో చేరాడు. రాడికల్ యూత్ లీగ్లో చేరి పనిచేశాడు. క్రమక్రమంగా విప్లవోద్యమంలో పూర్తికాలం కార్యకర్తగా భాగస్వామి అయ్యాడు.
అప్పటి నుంచి రాజ్యం సృష్టించినటువంటి తీవ్ర నిర్బంధాలను ధిక్కరిస్తూ, ఎదుర్కొంటూ, తన కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా అన్ని కష్టాలను ఇష్టంగా మార్చుకొని మొదటి నుంచి చివరి దాకా విప్లవోద్యమంలో నిలదొక్కున్న ఒక గొప్ప వ్యక్తి మా నాన్న. తను విప్లవోద్యమంలో వెళ్ళాక నిర్బంధాలు తీవ్రతరమై ఎన్నో కుటుంబాలను కకావికలం చేసిన కాలం. దాంట్లో భాగంగా మేము పుట్టి పుట్టక ముందే మా చిన్ననాటి నుంచి ఆ నిర్బంధాలను చూస్తూ పెరిగిన వాళ్ళం. మమ్మల్ని ఒక దగ్గర ఉండనీయలేదు ఈ ప్రభుత్వం. మమ్మల్ని ఈ ఇంట్లో సరిగా తిండి తిననీయలేదు ఈ రాజ్యం. అట్లాంటి ఒక చాలా బాధాకరమైన, ఉద్వేగభరితమైనటువంటి కాలాన్ని మా బాల్యంలో మేము ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి అనివార్యంగా ఈ గ్రామ ప్రజలు మమ్మల్ని కాపాడడానికి చాలా కష్టాలు పడి చివరికి భయపడాల్సిన పరిస్థితులు వచ్చాయి. దాన్ని కూడా మేము ఎదుర్కోవాల్సి వచ్చింది. క్రమక్రమంగా కుటుంబాలకు దూరం అయ్యాం, ప్రజలకు, గ్రామ ప్రజలకు దూరం అయ్యాం. అలా విప్లవోద్యమమే సరైన మార్గమని నమ్మి నా కన్న తల్లి సులోచన 95 ప్రాంతంలోనే వెళ్ళాలని నిర్ణయించుకొని తన అభిప్రాయాన్ని నాన్న ముందు ఉంచింది. కానీ ఒకవైపు మేము పసిపిల్లలం, మమ్మల్ని ఎట్లా చేయాలని ఆలోచించి దత్తత ఇవ్వడానికి కూడా ప్రయత్నించిండ్రు. కానీ ప్రజలు దత్తత తీసుకోవడానికి కూడా భయపడాల్సిన పరిస్థితులు అవి. అలా ఎవరూ సిద్ధపడకపోవడంతో 99 వరకు మమ్మల్ని పెంచి పోషించి, మాకు బుద్ధులు నేర్పి, క్రమశిక్షణలు నేర్పి, ఒక జీవితము చిన్న బాల్యంలోనే, 9-10 సంవత్సరాల బాల్యంలోనే జీవితం అంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక జీవిత సత్యాన్ని మా ముందు ఉంచి, మా పెద్దక్క వికలాంగురాలైనటువంటి రజిత 99లో అనారోగ్యంతో చనిపోయినప్పుడు అమ్మ మా ఇద్దరిని ఇక్కడి ప్రజలకు అప్పచెప్పి తను సంతోషంగా తన వ్యక్తిగత అభిప్రాయంతో ఉద్యమాన్ని హత్తుకున్నది. విప్లవోద్యమంలోకి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయిన తర్వాత నుంచి తను కూడా ఈ నిర్బంధాల కొలిమిల నుంచి పోయినటువంటి ఒక తల్లి ఒక నిర్బంధాల కొలిమిలోనే రాటుదేలుతూ నేడు ఇంతకుముందు మనం ఆవిష్కరించినటువంటి ఒక గెరిల్లా అమ్మగా తను సమాజం ముందు నిలబడింది. అలాంటి అమ్మ, నాన్న మా ముందు ఈరోజు విగత జీవిగా.
హత్యలకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం హత్యలకు వ్యతిరేకంగా, కగారు ఉద్యమాన్ని, కగారు దాడుల్ని, కగారు దాడుల్ని, దండకారణ్య అమరులకు, ఉత్తర తెలంగాణ అమరవీరులకు.
వెంటనే ఆపివేయాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. జోహార్, జోహార్.
కామ్రేడ్ స్వామి ఎన్కౌంటర్, ఆయనతో పాటు ఆయన సహచరుల ఎన్కౌంటర్, ఇది మొత్తంగా భారత ప్రభుత్వం చేసిన హత్య. ఈ హత్య కేవలం ఒక ఘటన కాదని మనకు తెలుసు. గత 2 నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విప్లవోద్యమాన్ని నిర్మూలించడం కోసం చేస్తున్న ఒక యుద్ధం ఏదైతే ఉందో, ఆ యుద్ధంలో కొనసాగింపు భాగంగానే ఈ ఎన్కౌంటర్ హత్యలు జరిగాయి. మొత్తంగా దేశాన్ని ఒక కార్పొరేట్ దేశంగా దీన్ని మార్చాలి, ఒక హిందూ రాష్ట్రంగా మార్చాలి అనే ప్రయత్నంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతున్నది. ఈ కార్పొరేట్ శక్తుల దుర్మార్గాన్ని లేదా వాటి దోపిడీని ప్రతిఘటిస్తున్న ఒక సమరశీల శక్తిగా ఈరోజు భారతదేశంలో మావోయిస్టు ఉద్యమం ఉంది. దేశంలోని వేరువేరు ప్రాంతాలలో ప్రజలు మావోయిస్టుల నాయకత్వంలోనూ, వాళ్ళు స్వచ్ఛందంగాను, వేరువేరు ప్రజాస్వామిక పోరాట శక్తుల నాయకత్వంలోనూ ప్రజలు కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా, హిందుత్వకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. ఈ మొత్తం పోరాటాలు ప్రజల భాగస్వామ్యాన్ని, ప్రజల చొరవను, ప్రజల ఆకాంక్షల్ని తెలియజేస్తాయి. ప్రజలు ప్రజాస్వామ్యం కావాలని కోరుకుంటున్నారు, ప్రజలు స్వావలంబన కావాలని కోరుకుంటున్నారు, ప్రజలు తమ జీవితం ఇంతకంటే కొంచెం మెరుగ్గా ఉండాలని వారు కోరుకుంటున్నారు. ఈ మొత్తం ఈ ఆకాంక్ష వెనక ఒక రాజకీయ శక్తిగా మావోయిస్టు ఉద్యమం ఉన్నమాట వాస్తవం. అలాగే వేరు వేరు ప్రజాస్వామిక శక్తులు కూడా వీటి వెనక ఉన్న వాస్తవం. అయితే మావోయిస్టు ఉద్యమం మీద ప్రభుత్వానికి ఎందుకు చాలా ప్రత్యేకమైన ఒక ద్వేషం ఉన్నది, దీన్ని ఎందుకు మావోయిస్టు రహిత భారత్గా మార్చాలనుకుంటున్నది అనేది చాలా కీలకమైన విషయం. మొత్తంగా గత 50-60 ఏళ్ళు మన భారత సమాజపు పరిణామాలు ఏవైతే ఉన్నాయో, రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో, సాంస్కృతిక, ప్రజల వ్యక్తిగత నైతిక జీవితాలలో వస్తున్న మార్పులు ఏవైతే ఉన్నాయో, ఈ మొత్తంతో సంబంధించిన విషయం ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఒక అంతర్జాతీయ చిత్రపటంలో భాగంగా భారతదేశంలో మావోయిస్టు ఉద్యమం మీద జరుగుతున్న దాడిని మనం గమనించాలి. అది కేవలం అమిత్ షా దుర్మార్గుడు కాబట్టి, ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి ఒక ఫాసిస్ట్ స్వభావం ఉన్నవాడు కాబట్టి, లేకుంటే ఫాసిస్టుల నాయకత్వంలో కేంద్రం నడుస్తున్నది కాబట్టి ఇది జరుగుతోంది అనే మాట రూపానికి కనిపించే వాస్తవమే, అది కంటికి కనిపించే ఒక వాస్తవం. అయితే ఈ కంటికి కనిపించే వాస్తవం వెనక ఎంత కఠోరమైన వాస్తవాలు ఉన్నాయి, ఎన్ని లేయర్స్లో ఈ వాస్తవాలు ఉన్నాయని చూసినప్పుడు ఇది ఒక రకంగా ప్రపంచ చిత్రపటానికి సంబంధించిన విషయం. యావత్ ప్రపంచంలోనే ఈరోజు ద్రవ్య పెట్టుబడి మానవ ఆవాసాలను, మానవ జాతిని, మానవ సమూహాలను ధ్వంసం చేయడానికి పూనుకుంటుంది. ఎక్కడెక్కడ ఉండే మానవుల రక్త మాంసాలు దానికి కావాలి. ఆయా సమాజాలలో ఉండే సహజ సంపదలు, ప్రకృతి, పర్యావరణం దానికి కావాలి. కాబట్టి ద్రవ్య పెట్టుబడి ఒక నిరంకుశమైనటువంటి దోపిడీకి పాల్పడుతున్నది. భారతదేశంలో ఆ ద్రవ్య పెట్టుబడికి భారత రాజ్యం ఆసరా కావాలి. అందువల్లనే మావోయిస్ట్ అవగాహన ప్రకారంగా భారతదేశంలో ఉండే పెట్టుబడిదారీ విధానం అనేది ఇది ఒక రకంగా ఒక బ్యూరోక్రటిక్ కాంపడార్ క్యాపిటల్. కాబట్టి దాన్ని కాపాడడం కోసం, దాని ప్రయోజనాలు నెరవేర్చడం కోసం ఈరోజు ఈ మావోయిస్ట్ నిర్మూలన అనే ఒక దాన్ని కేంద్ర ప్రభుత్వం చేతులకు తీసుకుంది. సో దీన్ని ఇట్లాంటి ఒక అంతర్జాతీయ దృశ్యంలో భాగంగా చూడాలి. మన దేశంలో హిందుత్వంలో భాగంగా దీన్ని చూసినప్పుడు మాత్రమే కామ్రేడ్ స్వామి ఎన్కౌంటర్ హత్య మనకు అర్థమవుతుంది.
జోహార్ అమర వీరులకు, జోహార్, జోహార్. జోహార్ దండకారణ్య అమర వీరులకు, జోహార్, జోహార్. ప్రజాస్వామ్యంకై అమరులైన వీరులకు జోహార్, జోహార్. భారతదేశంలో పెద్ద ఎత్తున స్వాతంత్ర పోరాటం కొనసాగింది బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా. ఈ సహజ సంపదను కాపాడాలని, మరి ప్రజలకు ఆత్మగౌరవం, అస్తిత్వం ఉండాలని ఆ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఆ రోజు భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, బిర్సా ముండా, కొమరం భీం ఆదివాసుల హక్కుల గురించే కాదు, ప్రజాస్వామ్యం గురించి పోరాడిన వీరులు, ఈ దేశ విముక్తి కొరకు బ్రిటిష్ వాడిని తరిమిన వీరులు, శూరులు. వారిని తలుచుకొని ఇలా 70 సంవత్సరాలు అవుతుంది, 75 సంవత్సరాలు అవుతుంది. మరి వారిని తలుచుకున్న ఆ బాటలో ఇవాళ చందరన్న లాంటి వాళ్ళు అమరవీరులుగా ఇవాళ మన మధ్యలోకి వచ్చారు. మరి వీళ్ళని చంపింది ఎవర్రా అని అంటే అడాని, అంబానీ ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వారికి ఈ సహజ సంపదను కొల్లగొట్టడానికి, వారికి పెట్టడానికి ఇవాళ రాజ్యం ఏలుతున్న ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఈ దగులుబాజు పాలకులు ఇవాళ చేస్తున్న కుట్ర. ఇవాళ మనిషిని మనిషిగా చూడకుండా జంతు కన్నా హీనంగా ఎన్కౌంటర్లు, ఫేక్ దొరకబట్టి ఎన్కౌంటర్లని కాల్చి చంపడం అనేది ఇది హేయమైన చర్య. భారతదేశంలో పుట్టిన వాళ్ళు భారతీయులు, వీళ్ళు ఈ దేశం యొక్క స్వాతంత్రం గురించి పోరాడిన వీరుల యొక్క బాటలో ఈ దేశ ఖనిజ సంపదను కాపాడాలని, మరి ఏదైతే ఆర్టికల్ 21 ఉన్నదో జీవించే హక్కు, మాట్లాడే హక్కు 19 కావచ్చు, లేకుంటే ఆదివాసులకు ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. ఆ ఆర్టికల్ షెడ్యూల్ 5, షెడ్యూల్ 6 ఆదివాసుల జీవించే హక్కును ఇలా కాలరాస్తుంది ఎవర్రా అని అంటే, ప్రజల జీతాలు తీసుకున్న ఎవరైతే మిలిటరీ ఫోర్స్ ఉందో వాళ్ళు ఎవరి కింద గులాంగిరి చేస్తున్నారంటే అడాని అంబానీ కింద చెంచాగా బతుకుతున్న అమిత్ షా మోదీకి చెంచాగిరి చేస్తూ ఇవాళ ఈ దేశం యొక్క జనంది ప్రాణాలు తీస్తున్నారు. ఈ ప్రాణాలు తీయడం అన్నది హేయమైన చర్య. ఒకవైపు ఏమో పాకిస్తాన్కి పుట్టినట్టుగా పాకిస్తాన్ వాళ్ళు చర్చకు ముందు అవుతారు, కానీ ఈ దేశంలో పుట్టి పెరిగి ఈ దేశ సంపదను ప్రజలకు కావాలంటే వాళ్ళతోటి చర్చలు లేవు, కగారు కొనసాగుతుంది, వాళ్ళని చంపేస్తామన్నది ఇది హేయమైన చర్య అని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున హెచ్చరిస్తున్నాం. ప్రజలందరూ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి ఈ వీరులను కాపాడుకునే దానికి ముందుకు రావాలి. అప్పుడే ఈ దేశ చరిత్ర నిలబడుతుందని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున హెచ్చరిస్తున్నాం. లాల్ సలాం కామ్రేడ్ చందర్ అన్నకు.
లాల్ సలాం, లాల్ సలాం.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
ఈరోజు పడకల్ స్వామి, లోకేట్ చందర్ గారిని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రపూరితంగా హత్య చేసినాయి. దానికి ముఖ్యంగా పాత్ర పోషించినటువంటి వేణుగోపాలరావు కానీ, ఆసన్న కానీ, మన ఇప్పుడున్నటువంటి సామాన్యులను చంపడానికి ముందుండి పనిచేసిన వ్యక్తులు. ఈ రాష్ట్రంలో దోపిడీ వ్యవస్థ జరుగుతుంది. అన్యాయాలు, దోపిడీ, అణగారిన వర్గాలు, పీడిత ప్రజలకు అనుకూలంగా పనిచేసే వ్యక్తులను ఈరోజు కుట్రపూరితంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అమిత్ షా, మోడీ అతి క్రూరంగా హత్యలు చేయిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే అమెరికా సామ్రాజ్యవాదానికి అమ్ముడుపోయినటువంటి మోడీ, అమిత్ షాలు ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద దోసుకెళ్లి సామ్రాజ్యవాదులకు, కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసమే ఇలాంటి హత్యలు కేశవరావు కానీ, స్వామన్న కానీ, గణేష్ అన్న కానీ, ఇడ్మార్ కానీ, దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఈరోజు కుట్రపూరితంగా హత్యలు చేసుకుంటూనే చంపేస్తున్నారు తప్ప, ఈరోజు సమాజంలో సమాజం కోసం, మనుషుల కోసం పనిచేసే వాళ్ళు ఎవరంటే ఒక మావోయిస్టులే. మిగతా వాళ్ళంతా కూడా స్వార్థం కోసం, వాళ్ళ బతుకుల కోసం, వాళ్ళ వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం బతికేటోళ్ళే. కాకపోతే ఒక మావోయిస్ట్ మాత్రమే నిజంగా వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ ప్రాణాల్ని, వాళ్ళ రక్తాన్ని అన్నిటినీ త్యాగం చేసి, వాళ్ళ పిల్లల్ని, కుటుంబాన్ని త్యాగం చేసి ఒక్క పేద ప్రజల కోసం కొట్లాడే ఎవరే అంటే ఒక మావోయిస్టులే అని చెప్పుకోవాలి.
భారత పాలకుడు కగారు ఉద్యమాన్ని మిలిటరీని దించి, బార్డర్ సెక్యూరిటీ దించి ఉద్యమాలు చేస్తుంటే, ప్రజల కండగుండి దండకారణ్యాన్ని కాపాడుతుంటే ఉద్యమకారులని మరతుపాకులతోటి హత్యలు చేస్తుంది, అత్యాచారాలు చేస్తుంది, అడవిని బుల్డోజర్తో దుబ్బుతుంది. ఇది ఒక ఆదివాసులదో, ఇది మావోయిస్టులదో కాదు అడవి సంపద. ఇది భారత పాలకులు చేస్తున్న దుర్మార్గం, భారత ప్రజల ఆస్తిని కంబలిస్తున్నాడు దుర్మార్గంగా. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన భారత ప్రజల మీద ఉన్నది. ఎందుకంటే ఆ దుర్మార్గం కేంద్ర రాష్ట్ర పాలకుడు విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు దారాదత్తం చేస్తుండు భారత సంపద అంతా. ప్రజలారా, ప్రజాస్వామ్యవాదులారా, కేంద్ర ప్రభుత్వం ఈ హత్యని కొనసాగింపుగా మనం అందరం వ్యతిరేకించాలి. దాన్ని తప్పకుండా మనం ఆపాలి. ఎందుకంటే వాళ్ళు ఎందుకు హత్యలు చేస్తున్నారంటే ఆదివాసులని కాళ్ళ కింద ఉన్న కనీస సంపద తవ్వుకోవడం కోసము. ఇది దుర్మార్గంగా వాళ్ళు ఉంటే సాగదు కాబట్టి వాళ్ళ కండగున్న మావోయిస్టులని ఆదివాసులని హత్య చేసి ఎల్లగొట్టి అడవి సంపద తవ్వుకపోవడానికి దుర్మార్గంగా ఈ హత్యలు చేస్తున్నది. ఇవాళ ఎన్కౌంటర్ అంటుంది. ఎన్కౌంటర్ ఇదంతా బూటకం. ఎన్కౌంటర్ అంటే ఎదురుబొదురు కాల్పులు. భారతదేశంలో ఇప్పటి వరకు ఒకటి రెండు కూడా జరగలేదు. పట్టుకొని కాల్చేసుడు, విషం పెట్టడము, నిజంగా అన్నముల ఆహారం దొరకకుండా చేసడము, చుట్టుముట్టి కాల్చివేసుడు తప్ప భారత పాలకుడు దుర్మార్గంగా ఒక నీతి నిజాయితీ లేదు. భారత పాలకుడు అంటోడు నిజంగా విదేశీ స్వదేశీ పెట్టుబడిదారుల ఈ ఆస్తిని, భారత సంపదనంతా దారాదత్తం చేయడానికి అడవి సంపదని ఇలా నక్సలైట్లని పేరు చెప్పి అడవి సంపదని వాళ్ళని చంపి వాళ్ళు అడ్డం ఉన్నారు కాబట్టి దోసుకుపోవడానికి ఇది ఒక దుర్మార్గమైన పన్నాగం. కాబట్టి భారత పాలకులని పన్నాగం నిజంగా విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా మనం తప్పకుండా పోరాడి మన సంపదను మనం కాపాడి ఇవాళ హత్యలను ఆపుదాం, ఈ కగారును ఆపుదాం, భారత సంపదని కాపాడుకుందాం. భారత సంపద పోతే మన ప్రజలందరూ, మన పిల్లలందరూ రేపు ఎక్కడ పోతారు? బొందలగడ్డ చేస్తే వేల సంవత్సరాలు ఆ సంపదని కాపాడుకోవచ్చు. విదేశ స్వదేశ పెట్టుబడిదారు ఒక 20 సంవత్సరాల లోపల మొత్తం దండకారణ్యాన్ని బుల్డోజర్లతో దొబ్బి ఒక సర్వనాశనం చేస్తాడు. ఒక దండకారణ్యం అంటే భారతదేశంలో గుండెకాయ లాంటిది. దాన్ని పోతే మాత్రం వాతావరణం పోతుంది, వర్షం పోతుంది, మన పిల్లలు వాళ్ళందరూ ఇవాళ పాలకుడు ఉంటాడు పోతాడు. ఇలా భారత సంపద అంతా నాశనం చేస్తున్నారు. మనం అందరం వ్యతిరేకించే బాధ్యత భారత ప్రజల మీద ఉన్నారని ఈ సందర్భంగా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, చివరి దాకా ఎదుగుతుంది. ప్రజలారా, ప్రజాస్వామ్యవాదులారా, ఇవాళ మన పిల్లోడు, ఇవాళ మన అన్న, ఇవాళ 40 సంవత్సరాలు ఉద్యమం నుండి ఇవాళ కేంద్ర ప్రభుత్వం హత్య చేసింది. దాన్ని తప్పకుండా ఖండించి దాన్ని కొనసాగింపుగా మనము అమరవీరుల ఆశయాన్ని కొనసాగిద్దామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
కామారెడ్డి జిల్లా ముత్తోజిపల్లి గ్రామంలో ప్రజా ఉద్యమాల ముద్దుబిడ్డ, భారత ప్రజాస్వామిక నాయకుడు కామ్రేడ్ స్వామి రామచంద్ర అంతిమయాత్రలో ఇలా ప్రజలు వేలాదిగా
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా.
5 రోజుల
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో
ప్రధానంగా ఇవాళ
ఎదిరించి పోరాడిరమ్మా, అమ్మ ఒడిలో నేరాలిరమ్మా.
జీవిత చరిత్ర ఒక రకంగా విప్లవ ఉద్యమంలో చాలా అరుదుగా ఉంటుంది. తన కుటుంబం, తన భార్య, తన బిడ్డ, తన కొడుకు, తన కోడలు కూడా విప్లవ ఉద్యమంలో పూర్తికాలం కార్యకర్తలుగా పనిచేస్తూ ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం మనిషి
ఇందూరులోనే చిందింది నెత్తురు, ఎండిన ఆకుల అడివమ్మ సాక్షిగా. ఎర్రని నెత్తురు ముద్దల మీద నువ్వేటి ఈగల రెక్కల సాక్షిగా. ఏ ఊరి బిడ్డలో, ఏ తల్లి కొడుకులో, ఎక్కడి నుండొచ్చినారో, వారు మానాలకెందుకొచ్చారో. ఏడేడ తిరిగిరో, కునుకేడ తీసిరో, అద్దుమరాతిరి అడవి దారుల్లో. ఏ గూడెమెల్లిరో, ఏ తండ చేరిరో, నడుమంత నొయ్యంగా, కాళ్ళన్నీ గుంజంగా. ఏ చెల్లె చల్లని నీళ్ళిచ్చినాదో, ఏ అక్క బుక్కెడు కటుకేసినాదో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
పొడిసేటి పొద్దై తూర్పున పొడిసిరి, పల్లె పల్లెల్లోన వెలుగై వెలిగిరి.
పల్లె పల్లెల్లోన వెలుగై వెలిగిరి.
పేదింటి బిడ్డలై విప్లవ వీరులై పోరు బాటల్లోన జెండలై ఎగిరిరి.
బాటల్లోన జెండలై ఎగిరిరి.
పాలకుల గుండెల్లో పదునైన కత్తులై మెరుపులై మెరిసినారు, వారు ఉరుములై ఉరిమినారు.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ. మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
అవినీతి అన్నది ఉండద్దు అన్నారు, ఆకలి కేకలింకెన్నాళ్ళన్నారు. ఆయుధమెత్తి పోరాడమన్నారు, అమరుల త్యాగాల గుర్తులమన్నారు. ఆదమరచి ఉంటే అసువులు బాసారు, అడవి తల్లి గుండె గూడునే వదిలారు. మానాల అడవుల్లో మల్లెలు పూసేను, మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా.
మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో ఎదిరించి పోరాడిరమ్మా, నీలమ్మ ఊరిలోనే రాలిరమ్మా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.